మహాశివరాత్రి సందర్భంగా ఉప్పలగుప్తం మండలం గొల్లవెల్లి గ్రామంలో ఫిబ్రవరి 26, 27, 28, మార్చి 1వ తేదీ వరకు జరిగే అరిగెల శ్రీ రంగయ్య మెన్స్ జాతీయ వాలీబాల్ టోర్నమెంట్స్ విజయవంతం చేయాలని రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, టోర్నమెంట్ కమిటీ అధ్యక్షులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ అన్నారు.
నేషనల్ స్థాయిలో ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు పాల్గొనే జట్లు యొక్క వివరాలు తెలిపారు. Customs, income tax, NCOE, Eastern Railways, Indian Bank, ECF, Mumbai, Ahmedabad, Gujarat, Trivandrum, Kerala, పశ్చిమ బెంగాల్, చెన్నై, తమిళనాడు తదితర టీంలు పాల్గొంటాయని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో అల్లాడ స్వామినాయుడు, కల్వకోన శ్రీనివాస్, వేగిరాజు, వెంకటరాజు తదితరులు పాల్గొన్నారు.
మనం గత నెల జనవరి 26వ తారీఖున పత్రికా ముఖంగా అనౌన్స్ చేయడం జరిగింది. ఆ రోజు మనం అందరికీ మేము చెప్పింది ఏంటంటే, ఈ ప్రాంతంలో ఈ గొల్లవెల్లిలో గడిచిన 30 సంవత్సరాల నుంచి కూడా ఈ వాలీబాల్ టోర్నమెంట్ అనేది పెద్ద ఎత్తున ఫస్ట్ అది జిల్లా స్థాయిలో ప్రారంభమై రాష్ట్ర స్థాయికి అలాగే జాతీయ స్థాయికి ఎదగడం జరిగింది. పెద్దలు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు రాజప్ప గారి యొక్క ఆధ్వర్యంలో సుమారు 4-5 సంవత్సరాల్లో చాలా భారీగా మెన్ అండ్ ఉమెన్ టోర్నమెంట్ ఇక్కడ గొల్లవెల్లిలో జరగడం జరిగింది. తదుపరి వైసీపీ ప్రభుత్వంలో దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఏ విధమైన సపోర్టు లేకపోవడం వల్ల ఆ యొక్క సంఘం నిర్వీర్యమై ఆగిపోవడం జరిగింది. మరలా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మన హరీష్ గారు, ఆనందరావు గారు, రామబాబు గారు, సోమబాబు గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా నేను అందరినీ కలిసి ఈ విధంగా ఇక్కడ గతంలో జరిగిన టోర్నమెంట్ని మళ్ళీ రీఆర్గనైజ్ చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి అని అడిగినప్పుడు వారందరూ కూడా చాలా సంతోషించి మమ్మల్ని ప్రోత్సహించి ఈ యొక్క సంఘం అరిగెల నానాజీ గారు, నేను, అరిగెల నరేషు, మద్దించెట్టి సురేషు, సలాది నాగరాజు, ఇలా సుమారు 30 మంది ఒక కమిటీగా ఏర్పడి ఈ సంఘాన్ని మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. స్వర్గీయ కీర్తిశేషులు అరిగెల శ్రీరంగయ్య గారు, వీరు తెలుగుదేశం పార్టీ మొట్టమొదట ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశానికి కట్టుబడి ఆయన మరణం వరకు కూడా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలో శ్రమించిన వ్యక్తి. ఈయన మన గొల్లపల్లి సూర్యరావు గారికి, బుచ్చిమహేశ్వరరావు గారికి, రాజప్ప గారికి కూడా గురువు లాంటి వ్యక్తి. ఆయన పార్టీని ఎప్పుడు కూడా ఆయన ఇంటి దగ్గర పెట్టుకుని గొల్లపల్లి సెంటర్లో ఇంటి దగ్గర పెట్టుకుని పోషించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరణానంతరం ఆయన పేరు మీద, ఇది ఆయన పేరు చిరస్థాయిగా ఉండాలని చెప్పి ఆయన పేరు మీద ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ టోర్నమెంట్ కూడా చాలా చక్కగా నిర్వహించడానికి మేమందరం కూడా నిర్ణయించుకుని పెద్దలు రామబాబు గారు రండి, భవనబాబు గారు, అలాగే మన సోమబాబు గారు, ఆనందరావు గారు, హరీష్ గారు, మన మంత్రి సుభాష్ గారు అందరూ కూడా నన్ను చాలా చక్కగా ప్రోత్సహించి చేయమని చెప్పడంతో ఇది ప్రారంభించడానికి సాహసించాం. దీనికి ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి ఆ గతంలో జరిగిన స్థాయికి ఏమాత్రం తగ్గకుండా దానికంటే ఇంకా ఉన్నత ప్రమాణాలతో, ఇంకా ఉన్నత స్థాయిలో ఇంకా మంచి క్రీడాకారుల్ని తీసుకొచ్చి ఇది నడపడం. ఇంకా ఆ ప్రాంతంలో ఎక్కడైతే గొల్లవెల్లి, ఉప్పలగుప్తం మండలం, మన అమలాపురం ఈ సెగ్మెంట్లో, ఈ కోనసీమ జిల్లాలో చాలా మంచి కార్యక్రమం ఇది. చాలామంది దీని నుంచి స్ఫూర్తి పొంది గతంలో పెద్ద పెద్ద క్రీడాకారులుగా పరిణితి చెందారు. మన స్వర్గీయ కీర్తిశేషులు కాశీ గారు కూడా ఆ గొల్లవెల్లిలో ఈ టోర్నమెంట్ కోసం ఎంతో కృషి చేసి వారి టైంలోనే ఇది ప్రారంభించింది. దాన్ని ఆయన కృషితోటి ఇది ఎదిగింది. కాబట్టి ఈసారి ఈ కార్యక్రమాన్ని మనందరూ కూడా ఆయనకి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి ఆయనకి ఘన నివాళులు తద్వారా అందించాలని చెప్పి మేమందరం సంకల్పించడం జరిగింది. ఒకనొక సందర్భంలో ఆయన మరణ వార్త గురై ఇది ఆపుదామా అన్నప్పుడు ఆయన ఆత్మ ఇది జరగాలంటుందని.
మరి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి క్రీడాకారులను ఎంకరేజ్ చేసి వాళ్ళకి ప్రోత్సాహం కానీ నగదు పారితోషికం కానీ ఇలాంటివన్నీ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్ అవన్నీ తొంగలో తొక్కి ఏదో ఆడదాం ఆంధ్ర అని చెప్పేసి పెట్టి అవి కొంచెం మ్యాజిక్లు చేశారు. కానీ అందులో ఏమీ పసలేదు, పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఈ యొక్క క్రీడలను కానీ ఇలాంటి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అన్నింటినీ కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి గతంలో అప్పుడు రాజప్ప గారి ఆధ్వర్యంలో గొల్లవిల్లో వాలీబాల్ పోటీలు భారీ స్థాయిలో జరిగి తర్వాత 5 సంవత్సరాలు గ్యాప్ రావడంతో ఈవేళ మరి ఒక టీం ఏర్పడి మన భీమిశెట్టి లక్ష్మీనారాయణ గారు అధ్యక్షతన ఒక టీం ఏర్పడి ఈ యొక్క అరిగెల రంగయ్య వాలీబాల్ టోర్నమెంట్ అని నామకరణం చేసి పెట్టడం జరిగింది. అది ఈ నెల 26 నుంచి ప్రారంభమవుతుంది. 26, 27, 28, ముగింపు ఏమో మార్చి 1. దీనికి మరి స్థానిక ఎమ్మెల్యే గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. అలాగే ఓపెనింగ్కి మరి అచ్చెన్నాయుడు గారు కానీ, వాసంశెట్టి సుభాష్ కానీ, మరి ఇంకా తదితర మంత్రులు అందరూ కూడా వస్తానని చెప్పడం జరిగింది. వాళ్ళు ఏదో సమయంలో అంటే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి శని ఆదివారాల్లో కానీ ఎప్పుడైనా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా వాటి చేతి మీద ప్రారంభించి ఇది సుమారు మరి 6 స్టేట్ల నుంచి ముంబై, అహ్మదాబాదు, గుజరాత్, త్రివేంద్రం, పశ్చిమ బెంగాల్, చెన్నై, తమిళ అదే ఇది ఈ కార్యక్రమాలన్నీ 6 స్టేట్ల నుంచి రావడం జరుగుతుంది. మెన్ కొంత మరి ఉమెన్ కూడా పెట్టాలనే ఉద్దేశంతో లాస్ట్ 2 డేస్ ఉమెన్ వాలీబాల్ కూడా పెట్టడం జరిగింది. ఇది చాలా భారీ స్థాయిలో గతం కన్నా మిన్నగా ఇంకా పెద్ద ఎత్తున ఇది కార్యక్రమం నిర్వహించడానికి వీళ్ళ టీం అందరూ కూడా అధ్యక్షుడుగా దేశీ లక్ష్మీనారాయణ గారు భుజస్కంధాలు వేసి గత 2 నెలలుగా కసరత్తు చేసి, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. ఎంతోమంది స్పాన్సర్స్ని అందరినీ మరి రిక్వెస్ట్ చేసి ఆయన సొంత డబ్బులు వెచ్చించి ఈ అరిగిల రంగయ్య మెమోరియల్ వాలీబాల్ టోర్నమెంట్ అన్నది జరగడం జరుగుతుంది. మీ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే ఈ స్పోర్ట్స్ ద్వారా యువత ముందుకు రావాలి, వాళ్ళకి మంచిగా ఆటలు ఆడాలి. ఆటల ద్వారా మరి వాళ్ళకి ఆరోగ్యమే కాదు, ఒక గౌరవప్రదమైన ఉద్యోగాలు కూడా ఈ స్పోర్ట్స్ ద్వారా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు క్రీడల్ని ఎంచుకుని ఆ యొక్క క్రీడల్లో తర్ఫీదు పొంది ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఈ యొక్క ఉద్దేశం. అంచేత మన కోనసీమలో ఎక్కడైనా కూడా వాలీబాల్ కానీ షటిల్ కానీ రకరకాల గేమ్స్ అన్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. మొన్న ఆ రోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఏంటంటే చెప్పే ముందు ఖేల్రత్న ధ్యాన్ చంద్ ఖేల్రత్న అవార్డు తీసుకోబోయే ఆయన మరణానికి సందర్భంగా ఒక్క నిమిషం మౌనం పాటించి తర్వాత కొనసాగిస్తాను.